బాగుంది. Super cinema, super.
Masamma Mogudu
cinema చాలా బాగుందండి. 3 గంటలు ఉన్న సినిమా మాకు తెలియలే కూర్చున్నంతసేపు. ఫస్ట్ హాఫ్ అంతా ఫుల్ వైలెన్స్, ఏం జరిగింది ఏం జరిగింది అని. సెకండ్ హాఫ్ మాత్రం కామెడీ, పాటలు, అసలు ఇంత సీన్ బోర్ సీన్ కూడా లేదు సినిమా మొత్తం. అలా కూర్చున్నంతసేపు కూడా ఎక్కడ బోర్ కొట్టదు మనం. చాలా బాగుంది సినిమా.
అదే షార్క్తో ఎలా ఉంది ఫైట్?
షార్క్ సీన్ చాలా హైలైట్గా చేశారు అసలు. దాంతో ఫైట్ పెట్టారు అసలు. నాకు తెలిసి ఇలాంటి సినిమా, అలాంటి షార్క్ సీన్ ఫైట్ ఇప్పుడు దాకా ఎక్కడ తీయలేదు కూడా, అంత బాగా తీశారు సినిమా. ఆ షార్క్ ఫైట్ సూపర్ అసలు. మనం కూర్చున్నంతసేపు కూడా బోర్ అనేది కొట్టదు. చాలా బాగుంది సినిమా.
అంటే రికార్డుల సంగతి ఏంటి మరి?
రికార్డులు అది తర్వాత సంగతి అండి. సినిమా రికార్డు, సినిమా ఎలా ఉందని నేను చెప్తున్నా మీకు రివ్యూ. కానీ ఆ రికార్డులు అంటే జనాలు వచ్చే దాన్ని బట్టి చేస్తారు. చాలా బాగుంది సినిమా అయితే టోటల్గా ఓకే సూపర్. ఇంకా మనకి వెళ్ళిన వాళ్ళంతా ఫుల్ సాటిస్ఫాక్షన్ అవ్వడం కానీ ఏ సినిమా ఏంటి ఇలా ఉందని మాట్లాడరు. అంత బాగుంది, చాలా బాగుంది సినిమా అయితే. ఏ క్లాస్.
అంటే అతిలోక సుందరి కూతురు జాన్వీ కపూర్ ఫస్ట్ చూసింది, NTR చూసింది, తనంటే తనకి ఇష్టం.
ఆమె ఫస్ట్ హాఫ్ లేదు, సెకండ్ హాఫ్లో వచ్చింది సినిమా. ఆమె ఉన్నంతసేపు కూడా సినిమాలో లేడీస్ అలా ఫుల్గా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆమె ఉన్నంతసేపు సెకండ్ హాఫ్ మొత్తం ఇంకోలా ఉంటుంది అనుకున్నాం కానీ మనం ఎక్స్పెక్ట్ చేసినా కానీ ఇంకోలా తీశారు సినిమా. అలా ఎక్స్పెక్ట్ చేస్తే ఒకటి మనకి ఆడియో రిలీజ్ అయిన తర్వాత ఇలా ఉండేది ఇలా ఉండిద్ది అనుకున్నాం కానీ అలా కాదు, టోటల్గా వేరే వేరుగా ఉంది సినిమా అంతా. ఫుల్ 100% బాగుంది సినిమా అయితే, బాగుంది, చాలా బాగుంది సినిమా. ఫైట్లు కానీ అసలు ఆ ఫస్ట్ హాఫ్ Devara, ఫస్ట్ Devara చనిపోతాడు కదా, అది అందరికీ ఫీలింగ్ అలా ఉండిపోయింది, బాధగా ఉండేది చనిపోయాడని చెప్పి అంతే సినిమా.
కానీ లాస్ట్ వరకు అదే టెంపోని లాక్కొచ్చినట్టున్నారు.
సినిమా ఫస్ట్ హాఫ్ వేరు, సెకండ్ వేరు, అసలు దీనికి దానికి సంబంధం లేదు. ఫస్ట్ హాఫ్ అంతా Devara, సెకండ్ హాఫ్ అంతా వర,
Devara వర,
Devara వర, రెండు క్యారెక్టర్లు బాగుంది. ఇంటర్వ్యూ మాకు సినిమా అయిపోయింది అనుకున్నా, ఇంకా ఇంకో పాగుండి ఉంటుంది అనుకున్నా, కానీ సినిమా పార్ట్ 2 పెట్టారు అక్కడ.
బోర్డు లేకంటే బాగుంది, ఫైట్లు అన్నీ బాగుంటాయి, సాంగ్స్, సబ్జెక్ట్ బాగుంది,
సినిమా చాలా బాగుంది,
తల్లి ఎలా ఉందమ్మా సినిమా?
చాలా బాగుంది.
అంటే పాటలు అవన్నీ ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి, బాగుందండి, బాగుంది.
జాహ్నవి
NTRది బాగుంది సినిమా, చాలా బాగుంది. ఫ్యామిలీతో చూడొచ్చు.
హలో సార్,
సూపర్గా ఉంది. పాటలు కూడా చాలా బాగున్నాయి. NTR చాలా సూపర్గా చేశాడు, ఇంకెవరు చేయలేరు అలా.
అంటే 6 సంవత్సరాల తర్వాత వచ్చింది, సింగిల్గా వచ్చింది.
సింగిల్గా యాక్షన్లో NTR తర్వాతనే ఎవరైనా.
అంటే ఆయన యొక్క యాక్షన్ చాలా బాగుందంటారా? అంటే లాస్ట్ ఫైట్
ఫైట్స్ కూడా చాలా బాగున్నాయి, పాటలు కూడా చాలా బ్రహ్మాండంగా చేశారు.
అంటే లాస్ట్ ఎండింగ్ అందరికి నచ్చుతుంది,
బాగుంటుంది, చాలా బాగుంటుంది.
బాగుంది సార్, ఎక్సలెంట్, సూపర్. ఫైటింగ్ కానీ యాక్షన్ కానీ అంతా వెళ్ళండి, చాలా బాగుంది.
దెంగితే దేవరాలి.
Super super movie, super
super
చాలా బాగుందండి సినిమా, చాలా బాగుంది.
NTR NTR సూపర్.
ఎలా ఉంది మన NTR బాబు?
NTR గారు 3 సంవత్సరాల తర్వాత అసలు మామూలుగా లేదు. యాక్షన్ డబుల్ రోల్ యాక్షన్ బాగా చేశాడు. Senior character Devara character first character చాలా బాగా ఎలివేషన్స్ బాగా ఇచ్చారు. ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ చాలా బాగుంది సినిమా. హీరోయిన్ కూడా చాలా బాగా చేసింది. సైఫ్ అలీ ఖాన్ విలనిజం కూడా బాగుంది సినిమా. పక్కా సూపర్. పాటలు ఇంకొక పాట ఉంటే బాగుండేది, సెకండ్ హాఫ్లో. దావుదీ సాంగ్ లేకపోవడం కొంచెం నిరాశ కలిగించింది. డబల్ రోల్ రెండు బాగా చేశాడు క్యారెక్టర్లు. డైరెక్షన్ కూడా కొరటాల శివ సూపర్గా తీశాడు. అనిరుద్ మ్యూజిక్ కూడా చాలా బాగా, బీజిఎం అదిరిపోయింది. ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ మ్యూజిక్ చాలా బాగా చేశాడు అనిరుద్. తెలుగులో ఫస్ట్ హిట్ అనిరుద్ధ్కి. కొరటాల శివ డైరెక్షన్ కూడా చాలా బాగా చేశాడు.
లాస్ట్ ఫైట్ గురించి ఎలా ఉంది? జూనియర్ NTR ఒక మాట అన్నాడు, లాస్ట్ 40 నిమిషాలు మీరు చూడండి అని చెప్పేసి ఒక మాట అన్నాడు. దాని గురించి
సముద్రంలో విజువల్ గ్రాఫిక్స్ చాలా బాగా చేశాడు. లాస్ట్ 25 నిమిషాలు చాలా బాగుంది. సస్పెన్స్ బీజిఎం కూడా చాలా బాగా కుదిరింది, సెట్ అయింది. సెకండ్ హాఫ్ చాలా బాగుంది. డైలాగ్స్ NTR డైలాగ్స్ కానీ మ్యూజిక్ కానీ
డైలాగ్ చెప్పు మనోడిది.
ఒక డైలాగ్,
దేవరా చెప్పినాడంటే వస్తున్నాడు అని అర్థం.
చెప్పినాడంటే
అది
చేసినాడంతే.
మనిషికి బ్రతికే అంత ధైర్యం ఉంటే చాలు, చంపే అంత కాదు. కాదు కూడదు అని అది ఆ ధైర్యాన్ని కూడగడితే ఆ ధైర్యాన్ని చంపి భయాన్ని అయితా అని ఒక డైలాగ్ చెప్తాడన్న. గ్యూజ్ బాంబ్స్ అంతే, ఇంకా మెంటల్ మాస్ అసలు మామూలుగా లేదు. ఫుల్ హైప్ ఎక్కిచ్చాడన్న సినిమా మాత్రం. అనిరుద్ధ్ అయితే వామ్మో, ఆ అన్నకు ఒక దన్నం అసలు. తెలుగులో ఏం కొట్టాడన్నా బీజిఎం బేభత్సం అయిపోయింది అసలు. కుర్చీలు పైకి లేస్తున్నాయి అంతే, ఇంకా మామూలు కొట్ల బేభత్సం అయిపోయింది. తమను డిఎస్పి వీళ్ళు అంటాం కానన్నా వీళ్ళు పక్కెళ్ళిపోవడమే. మనోడు బీజిఎం ఉంది అయితే ఏం కొట్టిండన్న, బాగా కొట్టిండు, చాలా బాగుంది సినిమా మాత్రం. పక్కా 2000 కోట్లు పక్కా వస్తాయి. అది
అంటే సినిమా గురించి ఫైనల్గా మొత్తం టోటల్గా నువ్వు చెప్పండి.
టోటల్గా అంటే ఒకటేనన్నా, మా అన్నయ్య ఏం చెప్పాడంటే సినిమా వెళ్ళే ముందు నేను ఎప్పుడు కాదు 6 సంవత్సరాల నుంచి ఒకటే డైలాగ్, కాలర్ ఎగరేసుకునేలాగే ఆ చిత్రాన్ని విడుదల చేస్తామని చెప్పాడు. అదే కాలరు ఇప్పుడు మేము హాల్లోకి వచ్చి ఎగరేస్తున్నాం. ఫైనల్గా చెప్పాలంటే కాలర్ ఎగరేసుకున్నాం అంతే. ఇంకా సినిమా మాత్రం మామూలుగా లేదు, బేభత్సం అది. ఫైనల్గా బీజిఎం అయితే మామూలుగా లేదు, చాలా బాగుంది. చాలా
అంటే ఒక పక్క ఉంటే మీరు అతిలోక సుందరి కూతురు జాన్వీ కపూర్ చూసారా చూడలేదా?
చూసాము, తన రొమాన్స్ కూడా బాగానే ఉంది అన్నయ్యతో. ఇంకా అన్నయ్య రొమాన్స్ అంటే ఇంక మామూలుగా ఉండదు, తను కూడా బాగా చేసింది. ఫైనల్గా మేము ఒకటే గట్టిగా NTR అని కనపడితే చాలు మాకు. స్క్రీన్ మీద అక్కడ NTR అని ఉంటే చాలు మాకు.
ఆయన తప్ప ఇంకెవరు కనపడరా?
మాకు అసలు ఎవరితో పని లేదన్నా, మాకు NTR అని ఉంటే చాలు. 6 years అన్న చూసి ఆయన్ని స్క్రీన్ మీద ఇన్నాళ్ళు పిచ్చెక్కిపోయాం, ఒక్కసారిగా చూసామన్నా చాలు.
కరువు తీరిపోయిందా?
ఇంకా 4 రోజులు అన్నం తిన నేనైతే.
బాగా చూసా. 6 సంవత్సరాల నుంచి వెయిటింగ్, అన్న ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడని. సింగిల్గా చూద్దామని పేపర్లు ఎగరేసి 2.5 సంవత్సరాలు అయిందన్న త్రిబుల్ ఆర్కి. 6 సంవత్సరాల నుంచి ఒకటే పెట్టుకున్నాం, ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడని. ఒక్కసారి వచ్చాడన్న, ఇంకా కడుపు నిండిపోయింది అంతే. చాలా బాగుంది సినిమా మాత్రం. ఒకటే చెప్తున్నా, ఈ సినిమా గురించి ట్రోల్ చేసిన నా కొడుకు చెప్తున్నా, మీరు ఎంత ట్రోల్ చేసుకుంటారో మీ ఓపికరా, మా ముందు చేశారంటే చింపేస్తాం. ఒకటే డైలాగు, కొత్త చింపి పారదింగుతాం ఓపెన్గా చెప్పాలంటే అది. ఓకే.
చెప్తాను, ఎలా ఉంది సినిమా, ఎలా ఉంది?
సూపర్ అంటున్నారు, వెళ్ళి చూడాలి, చూసింది తెలిసిద్ది.
అంటే NTR అలా ఆ సినిమా రీచ్ అని మీరు భావిస్తున్నారా?
అర్థం కాలే.
ఆ సూపర్ అనే ఆ పదానికి రీచ్ అని భావిస్తున్నారా మీరు? బ్రహ్మాండం
బ్రహ్మాండం, సూపర్.
కొన్ని కోట్ల మంది ఉన్నారు
మాట్లాడండి.
NTR Fans, కొన్ని కోట్ల మంది ఉన్నారు. ఆయన తీసేదైనా ఆయన చేసేదైనా ఏదైనా బాగానే ఉంటుంది. అది అప్పుడు ఏది తేడా రాలేదు. అది
ఫైనల్ బయట ఎలా ఉంది?
ఫైట్లు బాగున్నాయి, పాటలు కూడా బాగున్నాయి. కొద్ది హీరోయినే కొద్దిగా నాసిగా ఉంది.
క్రాంతి ఎలా ఉంది సినిమా, ఎలా ఉంది?
బాగుందన్న, చాలా బాగుంది.
అంటే బాగుంది అంటే ఏ విధంగా బాగుంది?
నేను NTR ఫ్యాన్ అన్న. నేను ఇది మూడోసారి సినిమా. అది పొద్దున 1 గంటకి శైలజాకి వెళ్ళాం, ఇది రెండోసారి మళ్ళీ అలంకారు, మరి మూడోసారి కూడా అలంకారికి వచ్చాం. సినిమా అయితే చాలా బాగుంది. 6 సంవత్సరాల తర్వాత మా వాడి సినిమా చూస్తున్నాం, చాలా బాగుంది.
అంటే ఫ్యాన్స్కి 6 సంవత్సరాల తర్వాత ట్రిపుల్ ఆర్ తర్వాత మంచి హోప్ తర్వాత
ట్రిపుల్ ఆర్తో మా NTR సైడ్ హీరో అవన్నీ అన్నారు. అవేమీ కాకుండా అవన్నీ చెరిపేసి చాలా బాగుంది సినిమా. మీరు చూస్తే నేను చెప్పినట్టు కాదు, చూస్తే చాలా బాగుంటుంది.
అంటే రికార్డులు ఎలా ఉంటాయి
రికార్డులు అవన్నీ ఉండవు అన్న, ఇంకా అవన్నీ లేచిపోతాయి, మొత్తం అన్నీ అయిపోతాయి, మా కంట్రోల్కి వస్తాయి అన్నీ.
అంటే ఏమేమి లేచిపోతాయి అంటారు?
ఇప్పటికే యూఎస్ఏలో ప్రీమియర్స్ అన్నీ ఫస్ట్ టైం తెలుగు సినిమా ఇండస్ట్రీలో మా వాడి రికార్డులోనే ఉన్నాయి అన్నీ. ప్రీమియర్స్ కానీ సేల్ కానీ అడ్వాన్స్ బుకింగ్ కానీ అన్నీ మా చేతిలోనే ఉన్నాయి. ఇప్పుడు మిగిలిన అన్నీ కూడా తొలి రోజు కలెక్షన్లు కూడా మా దగ్గరే ఉన్నాయి.
ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది, ఏమేమి ఉన్నాయి?
సెకండ్ హాఫ్ కంటే ఫస్ట్ హాఫ్ చాలా హైలో ఉంటుంది. మీరు ఊహించని ఉంటాయి ఫస్ట్ హాఫ్లో. సెకండ్ హాఫ్ స్టోరీలోకి వెళ్ళడం వల్ల మీకు డల్ అనిపిస్తుంది, కానీ సినిమా ఎక్కడా డల్ అవ్వదు. సినిమా అద్భుతంగా ఉంది. ఆయన చెప్పినట్టే కాలర్ ఎగరేస్తున్నాం, ఎటువంటి లేదు, చాలా బాగుంది సినిమా. అది
అంటే మీరు పక్కన చూసినట్టయితే షార్క్ మీరు చూసినట్టు
షార్క్ సీన్ హైలైట్ అన్న, షార్క్ ఫైట్ అసలు హైలైట్. ఆ షార్క్ ఫైట్ అనేది లాస్ట్ 10 నిమిషాలు మామూలుగా ఉండదు సినిమా. మీరు ఊహించని ట్విస్ట్ ఒకటి ఉంటుంది లాస్ట్లో, చాలా బాగుంది.
ఆ ట్విస్ట్ మిగిలిన అభిమానులకి నచ్చుతుందని భావిస్తున్నారా మీరు?
ఖచ్చితంగా నచ్చింది అందరికీ ఉంటుంది. తారక్ అన్నయ్య ఫ్యాన్స్ అంటే అందరూ ఆదరిస్తారు, అందరికీ నచ్చింది సినిమా, ఖచ్చితంగా చూస్తారు. మీరు లాస్ట్ 10 నిమిషాలు అసలు ఊహించరు. అది ఎంట్రన్స్ చాలా బాగుంది. అనిరుద్ధ్ బీజిఎం న్యాయం చేస్తాడు అనుకున్నాం, చాలా బాగా చేశాడు. కొరటాల శివ మా నమ్మకం నిలబెట్టాడు, చాలా బాగుంది సినిమా.
కొరటాల శివని చాలా మంది ట్రోల్ చేశారు.
ఆ ట్రోల్ చేసిన వాళ్ళని ఇప్పుడు సినిమా చూసాక ఆపేస్తారన్న. చాలా బాగుంది సినిమా, మేము పెట్టుకున్న ఆశలను నిలబెట్టాడు. ఈ రాజమౌళి తర్వాత సినిమా ఫ్లాప్ అవుతుంది, ఆ సెంటిమెంట్ మొత్తం నడుస్తుంది, అదేమి ఉండదు. దాన్ని స్టార్ట్ చేసింది మా అన్నయ్య, దాన్ని ఆపేసింది కూడా మా అన్నయ్య, అయిపోయింది. ఇంకా రికార్డు మాదే. అది.
అతిలోక సుందరి కూతురు జాన్వి.
మేము ఎవరిని చూడలేదన్న, మేము NTRనే చూశానన్న. నేను ఇది మూడోసారి అన్న, నేను NTR కోసం వచ్చా. జానీ కాదు కదా, పక్కన ఎవరున్నా చూడండి. కాకపోతే బాగానే ఉంది. ఆవిడది ఇంకా లేదు క్యారెక్టర్, సెకండ్ హాఫ్లో ఉండి ఉంటుంది. మేము ఓన్లీ NTR కోసం వచ్చాం.
స్క్రీన్ మీద అన్నయ్య కనపడితే చాలు.
అంటే ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇప్పుడు ఫైనల్ ఫైట్ అనేది బాగా ట్విస్ట్ ఉంటుంది అంటారా?
ఫైనల్ ఫైట్ అసలు అదిరిపోద్ది. మూడోసారి నేను చూడడం, దానికోసం మళ్ళీ వచ్చాం. బ్లాక్లో కొనుక్కుని వెళ్తున్నాం మేము.
మళ్ళీ
మళ్ళీ రేపు సెకండ్ షో ఆదివారం. మరి 6 సంవత్సరాల తర్వాత వచ్చింది. ఈరోజు జాబ్ కూడా సెలవు పెట్టుకుని వచ్చాం, లీవ్ తీసుకుని మరి అన్నయ్యని చూడడానికి.
ఫైనల్గా ఈ సినిమాపై చెప్పండి, ఫైనల్గా చెప్పండి, రెండు మాటలు చెప్పండి.
ఫైనల్గా ఇదిగో అన్న కాలర్, మా అన్నయ్య చెప్పాడు ఎగరేయమని, అందరి ముందు ఎగరేస్తున్నాం మీడియా ముందు కాలర్. తారక్ ఫ్యాన్స్.